శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీకృష్ణావతరణము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సాధువులను రక్షించి దుర్మార్గులను నశింపచేసి ఆ విధంగా ధర్మ సంస్థాపన చేయడానికే తాను యుగయుగానికి అవతరిస్తానని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. అయితే శ్రీకృష్ణావతరణలో దీనితో పాటు ఇంకొక విశేష కార్యం ఉన్నదని ఎందరో ఆచార్యులు చెప్పారు. అదే విశుద్ధ భక్తులకు పూర్ణానందాన్ని కలిగించడం. అందుకే శ్రీకృష్ణావతారంలో మనకు సాధురక్షణ, దుష్ట శిక్షణతో పాటు అనేకమైన రసభావ ప్రదర్శనలు కనిపిస్తాయి. శ్రీదామ అర్జునాది విశుద్ధ భక్తులతో శ్రీకృష్ణుడు సఖ్యప్రేమను పంచుకున్నాడు. నంద యశోదాదులకు వాత్సల్య రసాన్ని ఆస్వాదించే అవకాశాన్ని ఇచ్చాడు. గోపికలకు, ద్వారకా రాణులకు మధుర ప్రేమ రసభావాన్ని ఇచ్చాడు. గోగణానికి శాంతరస భావాన్ని పంచి ఇచ్చాడు. అక్రూరాదులకు దాస్యరస భావన పుష్టిని చేకూర్చాడు. శ్రీకృష్ణుడు ఒకానొక అవతారము గాక అవతారాలను ధరించే అవతారి అని భాగవతం చెప్పింది. ఆచార్యులు వివరించారు. విశుద్ధ భక్తులు ఆ అనుభూతిని పొందారు. శ్రీకృష్ణ భగవానుని ఆవిర్భావము, లీలలు అన్నీ కూడా భాగవతంలో దశమస్కందంలో వస్తాయి. ఇప్పుడు మనం దశమస్కందంలోని శ్రీకృష్ణ లీలలను గురించి తెలుసుకుందాం. స్వయం భగవానుడైన శ్రీకృష్ణుడు ఈ ధరణిపై అరుదించిన వృత్తాంతం ఈ విధంగా ఉంది. రాజుల అనవసరమైన సైనిక బలాలతో భూమి కుంగిపోయింది. ధన బల గర్వితులైనప్పుడు రాజులు తమకున్న దానితో సంతృప్తి చెందక పొరుగు రాజులపై దండెత్తుతారు. దానికి వారికి సైన్య బలం కావాలి. ఆ విధంగా మదమత్తులైన రాజులు చేసే మొట్టమొదటి పని సైనిక బలాన్ని పెంచుకోవడం. అటువంటి సైన్య బలాలతో దుష్ట రాజులతో కుంగిపోయిన ధరణి గోరూపాన్ని ధరించి బ్రహ్మదేవుని దగ్గర మొరపెట్టుకుంది. బ్రహ్మదేవుడు సృష్టికర్తయే కానీ పోషకుడు కాదు కదా. అందుకే బ్రహ్మ అప్పుడు శివాది దేవతలను, భూదేవిని వెంటపెట్టుకొని లోకరక్షకుడైన విష్ణుని ప్రార్థించడానికి క్షీరసాగర తీరానికి చేరుకున్నాడు. అప్పుడు బ్రహ్మ పురుషసూక్తంతో భగవంతుడిని స్తుతించాడు. అయినా ఎటువంటి సమాధానమూ రాలేదు. అది గమనించిన బ్రహ్మదేవుడు ధ్యానమగ్నుడు కాగా విష్ణు భగవానుని సందేశం హృదయంలో వినవచ్చింది.
వేద జ్ఞానాన్ని పొందే పద్ధతి ఇదే. ఈ విషయమే శ్రీమద్ భాగవతంలోని తొలి శ్లోకంలోనే తేనే బ్రహ్మ హృదయ ఆదికవయే అని తెలుపబడింది. బ్రహ్మకు హృదయంలో తెలుపబడిన సమాచారాన్ని బట్టి దేవదేవుడు అతి త్వరలోనే ధరణిపై అవతరించబోతున్నాడు. ధర్మ సంస్థాపన కార్యార్థం అతడు ధరణిపై ఉన్నంత వరకు అతనికి సహాయంగా దేవతలందరూ ధరణిపైననే ఉండాలి. వారంతా యదువంశంలో జన్మించిన వారై కార్యాచరణలో భాగం పంచుకోవాలి. అంటే వారు భగవంతుని ప్రీత్యర్థము పనిచేయాలి. దీనిని బట్టి ఎవరైతే భగవంతుని ప్రీతి కొరకే పనిచేస్తారో వారు దేవతలనే భావించవలసి ఉంటుంది. కోట్ల కొలది పడగలపై లోకాన్ని భరించే అనంతదేవుడు కూడా భగవంతునితో పాటు అవతరించబోతున్నాడని దేవతలకి చెప్పబడింది. అదంతా విని భూదేవి ఊరడిల్లింది. దేవతలు శాంతించారు. అందరూ సంతృప్తితో వారి వారి లోకాలకు వెళ్ళిపోయారు. శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు జన్మింపనున్నాడు. అందుకే భగవత్ ప్రేరణగా వారికి వివాహం జరిగింది. వసుదేవుడు శూరసేనుని పుత్రుడు, విశుద్ధ సత్వగుణయుతుడు. వారి వివాహం కాగానే దేవకి సోదరుడైన కంసుడు తన చెల్లెలు మీద అనురాగంతో నవవధూవరుల ఆశీస్సులైనట్టి రథాన్ని తానే స్వయంగా తోలడానికి సిద్ధమయ్యాడు. నవవధువు అత్తారింటికి వెళుతున్నందున అందరూ విషణంగా ఉన్నారు. దేవకి కూడా పుట్టింటి వియోగ బాధ ఉంది. అందుకే ఆమెకు తోడుగా వెడతానని కంసుడు బయలుదేరాడు. అయితే మార్గమధ్యంలో ఒక ఆకాశవాణి వినిపించింది. ఓరి కంసా, మూర్ఖుడా, హాయిగా రథాన్ని నడుపుతున్నావే గాని ఈ దేవకి అష్టమపుత్రుడే నిన్ను చంపుతాడని తెలుసుకోలేకపోతున్నావు అని ఆకాశంలోంచి ఆశ్చర్యకరమైన వాక్కు వినవచ్చింది. అది చెవిన పడగానే కంసుడు నిర్ఘాంతపోయాడు. అప్పటిదాకా హృదయంలో ఉన్న ప్రేమ మరుక్షణంలో క్రోధంగా మారింది. అంతే, ఆ దానవ స్వభావుడు గుర్రపు పగ్గాలను విడిచి దేవికి జుట్టు పట్టుకుని తన కత్తిని దూసి ఆమెను చంపబోయాడు. కానీ వసుదేవుడు చాకచక్యంతో అతనికి అడ్డుపడి ఆ ఘోరమైన కార్యాన్ని నివారించే యత్నం చేశాడు. అనేకమైన బోధలు చేసి అన్నింటా విఫలుడయ్యాడు. చివరకు చేసేది లేక తన భార్యను రక్షించే ప్రయత్నంగా ఆమెకు పుట్టిన ప్రతి పిల్లవాడిని సమర్పిస్తానని మాట ఇచ్చాడు. కంసుని ప్రాణభీతి దేవకీపుత్రులతోనే కానీ దేవకీదేవి వలన కాదు కదా. కంసుడు ఆ ఏర్పాటుకు ఒప్పుకున్నాడు. ప్రస్తుతానికి గండం గడిచింది. సంవత్సరం గిర్రున తిరిగింది. దేవకికి తొలిపుత్రుడు జన్మించాడు. ఆ శిశువు తానిచ్చిన మాట మేరకు వసుదేవుడు కంసునికి సమర్పించాడు. వసుదేవుని సత్య పరిపాలనకు ముగ్ధుడైన కంసుడు ఆ పిల్లవాడిని అతనికే తిరిగి ఇచ్చివేసి పంపించాడు. ఇది తెలుసుకుని నారదముని కంసుని వద్దకొచ్చి దేవరహస్యాలను విన్నవించాడు. కంస వధ కొరకు దేవతలందరూ అప్పటికే ధరణిలో జన్మించారని, అందువలన కంసుడు సావధానంగా ఉండాలని బోధించాడు. అది వినగానే భీతుడైన కంసుడు దేవకీ వసుదేవులను చెరసాలలో పెట్టి వారి పుత్రుని వధించాడు. తర్వాత ఏటేటా పుట్టిన ప్రతి శిశువును విష్ణువనే తలచి వధించసాగాడు. నారదుడు చెప్పడం వలననే కంసుడు ఇటువంటి హేయమైన కార్యానికి ఒడిగట్టాడని భావించి జనులు ఆయనను నిందించే అవకాశం ఉంది. కానీ త్రికాలజ్ఞుడైన నారదునికి శ్రీకృష్ణావతరణను త్వరితం చేయడం ఒక్కటే కార్యం. అంతేకాకుండా నారదునికి కంసుని పూర్వజన్మము, అతని చేతిలో మరణించిన దేవకీసుతుల పూర్వజన్మం కూడా తెలుసు. వారంతా కంసుని చేతిలో మరణించడానికి జన్మించినట్టి వారే. కాబట్టి మహనీయుల మాటలను చేతులను సరిగ్గా అర్థం చేసుకోవటం చాలా కష్టం. అందుకే కంసుని భయానికి యదుభోజ అంధక వంశీయులు నానా రాజ్యాలను ఆశ్రయించారు. దేవకీ వసుదేవులు, కంసుని తండ్రి ఉగ్రసేనుడు కూడా కారాగారంలో వాసం చేస్తున్నారు. దేవకీదేవికి సప్తమ గర్భం కలిగినప్పుడు భగవానుడు యోగమాయ ద్వారా ఆ గర్భాన్ని గోకులంలో ఉన్నట్టు ఇంకొక వసుదేవపత్ని రోహిణి గర్భంలోకి మార్చాడు. తాను దేవకీ వసుదేవులకు పుత్రునిగా జన్మిస్తానని, యోగమాయ బృందావనంలో నంద యశోదలకు పుత్రికగా జన్మిస్తుందని ఆ దేవదేవుడు చెప్పాడు. అందుకే భగవంతునికే సోదరైనందున యోగమాయ లోకంలో అన్ని పూజలను అందుకుంటుంది. దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాని, శారద, అంబిక అనే వివిధ నామాలతో ఆమె కీర్తించబడుతుంది. ఆ విధంగా దేవకీదేవి సప్తమ గర్భము రోహిణి గర్భానికి చేరింది. ఆమెకు బలరాముడు జన్మించాడు. దేవకీదేవికి గర్భపాతం కలిగిందని అందరూ అనుకున్నారు. అప్పుడు దేవదేవుడైన శ్రీకృష్ణుని ఆవిర్భావానికి శుభ సమయం అరుదించింది. మొదట భగవంతుడు వసుదేవుడి హృదయంలో ప్రవేశించాడు. తరువాత అతడు వసుదేవుని హృదయంలో నుండి దేవకీదేవి హృదయంలోకి ప్రవేశించాడు. ఆ విధంగా భగవానుడు దేవకీదేవి గర్భస్థుడయ్యాడు.
అప్పుడు ఆమె దివ్య ప్రభలతో గోచరించింది. ఆమెలో కనిపించిన మార్పుకు కంసుడు కూడా ఆశ్చర్యపోయాడు. ఆమె గర్భంలో తనను చంపేవాడు వచ్చి చేరాడని అనిపించి అప్పుడే చంపివేయడం మంచిదేమో అని అతడు భావించాడు. కానీ పరమాత్మని లీల వలన కంసుడు ఆ ఆలోచన మానుకున్నాడు. ఆమె పిల్లవాడిని ప్రసవించిన తర్వాత శిశువధన చేస్తానని అతను అనుకున్నాడు. సాక్షాత్తుగా దేవదేవుడే దేవకీదేవి గర్భంలో ఉన్నాడని తెలిసి బ్రహ్మాది దేవతలు దేవకీ వసుదేవులు ఉన్నట్టి కారాగృహంలో ప్రవేశించారు. అందరూ గర్భస్థ శిశువుని అనేక రీతులుగా స్తుతించారు. దేవా, నీ నిత్యమైన రూపాన్ని తెలుసుకోవడం అత్యంత కఠినం. జనసామాన్యము నీ అసలైన రూపాన్ని తెలుసుకోవటానికి అసమర్థులు. కాబట్టి నీ మూల రూపాన్ని ప్రదర్శించడానికి నీవు స్వయంగా అవతరిస్తున్నావు. నీ వివిధావతార రూపాలను జనులు ఏదో విధంగా తెలుసుకోగలుగుతారు. కానీ ద్విభుజధారివై మానవుల్లో ఒకనిగా చరించే నిత్య కృష్ణ రూపాన్ని తెలుసుకోవడంలో వారు భ్రమితులవుతారు అని దేవతలు కీర్తించడం మొదలుపెట్టారు. తర్వాత వారు దేవకీదేవికి ధైర్యం చెప్పారు. వసుదేవునికి నమస్కరించారు. తర్వాత శ్రీకృష్ణావిర్భావ ముహూర్తానికి ఎదురుచూస్తూ తమ లోకాలకు వెళ్ళిపోయారు. భగవంతుని ఆవిర్భావ సమయం రాగానే నక్షత్రాలన్నీ మంగళకరంగా అయ్యాయి. రోహిణి నక్షత్ర ప్రభావం కూడా ప్రధానంగా ఉంది. నక్షత్రాలే కాకుండా గ్రహమండల పరిస్థితి కూడా మంగళమయంగా మారింది. ధరణి పులకిస్తున్నది. బ్రాహ్మణుల ఇంట అగ్ని తేజోమయంగా ప్రజ్వరిల్లింది. సాధువుల చిత్తములు ప్రశాంతంగా అయ్యాయి. సరోవరాలు కలువలతో శోభిల్లాయి. అప్పుడు చతుర్భుజాలతో శంఖచక్రవత పద్మాలను ధరించినవాడు, శ్రీవత్స చిహ్నాంకితుడు, కౌస్తుభమణిని ధరించినవాడు, పీతాంబరధారి, నల్లని మేఘం వలె ఉన్నవాడు, వైడూర్యమణి ఖచ్చితమైన కిరీటాన్ని ధరించినవాడు, కుండలధారి, నల్లని ఒత్తైన శిరోజాలు కలిగినవాడు అయిన బాలుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడే జన్మించిన బాలుడు ఆ విధంగా ఎలా తయారు కాగలిగాడు అంటే ఆవిర్భవించింది సాక్షాత్తుగా భగవంతుడేనని వసుదేవునికి అర్థమైంది. వెంటనే అతను చేతులు జోడ్చి నమస్కరించాడు. తన మనస్సులోనే బ్రాహ్మణులకు వేల కొలది గోవులను దానమిచ్చాడు. దేవకి కూడా భగవంతుణ్ణి భక్తి ప్రపత్తులతో కీర్తించింది. ఆమె తన మాటలలో మాతృవాత్సల్యాన్ని ప్రకటించింది.
దేవకీదేవి పలుకులను వినిన భగవంతుడు ఆమెతో పలుకుతూ, జనని, స్వాయంభువ మన్వంతరంలో వసుదేవుడు సుతపుడని తెలియబడ్డాడు. నీవు అతని భార్య పృశ్నివి. ఆ సమయంలో మీరు తీవ్రమైన తపస్సు చేసి నా దర్శనం పొందారు. అప్పుడు మీరు నన్ను పుత్రునిగా పొందగోరారు. అందుకే నేను మీ పుత్రుడినే పృశ్నిగర్భునిగా తెలియబడ్డాను. తరువాతి యుగంలో మీరు అదితి కశ్యపులయ్యారు. అప్పుడు నేను మీకు ఉపేంద్రునిగా జన్మించాను. ఇప్పుడు ఈ యుగంలో శ్రీకృష్ణునిగా మీకు జన్మించాను. ఈ విధంగా మీకు 3 సార్లు పుత్రునిగా జన్మిస్తాననే నా మాటను నెరవేరుస్తున్నాను. ఈ జన్మ తర్వాత మీరు భగవద్ధామానికి చేరుతారు. నా గురించి మీకు చింత అనవసరం. అయినా మీకు కంసుని వలన భయం ఉంది కాబట్టి వెంటనే నన్ను గోకులానికి తీసుకువెళ్ళి నా స్థానంలో యశోదకు పుట్టిన పుత్రికని తీసుకుని రావాల్సింది అని అన్నాడు. ఆ విధంగా వారికి తక్షణ కార్యాన్ని తెలిపి దేవదేవుడు సాధారణ శిశువుగా మారిపోయాడు. భగవంతుడు తెలిపినట్లుగానే వసుదేవుడు అతనిని గోకులానికి తీసుకుని వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. అదే సమయంలో గోకులంలో యశోదకు ఒక పుత్రిక జన్మించింది. ఆమెనే యోగమాయ. ఆమె ప్రభావం వలన కంసమందిరంలో అందరూ గాఢనిద్రలో మునిగిపోయారు. వసుదేవుడు బాలకృష్ణుని తీసుకుని గోకులానికి బయలుదేరాడు. ద్వారబంధాలు వాటంతట అవే తొలగిపోయాయి. బాలకృష్ణుని చేతిలోకి తీసుకోగానే వసుదేవునికి సమస్తం స్పష్టంగా కనిపించింది. ఆ సమయంలో వర్షం కురుస్తోంది. యమునా నది పొంగుతోంది. అందుకే ఆదిశేషుడు తన పడగలతో గొడుగు పట్టాడు. యమునా నది చీలినదై వసుదేవునికి దారిచ్చింది. అప్పుడు వసుదేవుడు అనాయాసంగా గోకులానికి చేరుకొని యశోద గృహంలోకి ప్రవేశించి అక్కడ ఉన్నట్టి ఆడ శిశువుని తీసుకొని ఆమె స్థానంలో తన పుత్రుణ్ణి ఉంచాడు. తరువాత బాలికని తీసుకొని కారాగృహానికి తిరిగి వచ్చి సంకెలలు తగిలించుకొని ఎప్పట్లాగే ఉండిపోయాడు. పురిటి నొప్పులతో అలసిన యశోదకు తనకు పట్టినది పుత్రుడో పుత్రికో గుర్తుకు రాలేదు. వసుదేవుడు సంకెలలు తగిలించుకోగానే బాలిక ఏడవడం మొదలుపెట్టింది. ఆ ఏడుపుతో కారాగార భటులకు మత్తు విడిపోయింది. అందరూ వెళ్ళి శిశుజననం గురించి కంసునికి చెప్పారు. కంసుడు తత్తరపాటుతో నిద్రలేచి కత్తి పట్టుకొని కారాగారం వైపుకు దూసుకుని వచ్చాడు. ఆ శిశువు పుత్రుడు కాడు, పుత్రిక అని ఎంతగా దేవకి మొరపెట్టుకున్నా కంసుడు ఆ బాలికను బలవంతంగా లాక్కొని రాతిపై కొట్టడానికి యత్నించాడు. కానీ అంతలోనే ఆమె వాని చేతి నుండి జారుకొని అద్భుతంగా ఆకాశంలోకి ఎగిరినదై అక్కడ అష్టభుజధారిణిగా నిలిచింది. ఆకాశంలో అద్భుతంగా నిలిచిన ఆ దేవి మేఘ గంభీర స్వరంతో పలుకుతూ, ఓరి మూర్ఖుడా, నీవు నన్నెట్లా చంపగలవు? నిన్ను చంపేవాడు నాకన్ననూ ముందుగానే ఇంకొక చోట జన్మించాడు. కాబట్టి నీ సోదరి పట్ల క్రూరంగా వ్యవహరించకు అని అన్నది. అది వినగానే కంసుడు మానపడిపోయాడు. ఇంతకాలము తాను చేసిన ప్రయత్నమంతా వ్యర్థం కావడాన్ని అతడు జీర్ణించుకోలేకపోయాడు. అయినా తాను చేసిన తప్పు అతనికి తెలిసి వచ్చింది. వెంటనే అతడు దేవకీ వసుదేవుల చెరలో నుండి తప్పించాడు. వారి ఖాళీ చేతులకు వేసిన సంకెళ్లను తానే స్వయంగా తొలగించాడు. పశ్చాత్తాప భావంతో తనను క్షమించమని వేడుకున్నాడు. అతని పశ్చాత్తాపాన్ని చూసిన దేవకీదేవి అతడు చేసిన దురాగతాలను విస్మరించింది. దేవకీ వసుదేవులు అతనిని మనసారా క్షమించారు. అప్పుడు కంసుడు ప్రశాంత చిత్తంతో ఇంటికి పోయి పడుకున్నాడు. మన్నాడు తన సభలో కూర్చొని దానవ మంత్రులందరికీ జరిగింది వివరించాడు. వారంతా తిరిగి కంసుని దుష్టబుద్ధిని రెచ్చగొట్టారు. శాంత స్వభావం వద్దని హెచ్చరించారు. దేవతలతో కయ్యం ఎప్పుడు వీడవద్దని ప్రోత్సహించారు. దాంతో కంసుడు మళ్ళీ పాత క్రూర కంసుడే అయ్యాడు. ఇక గోకులంలో యశోదకు పుత్రోదయం కలిగిందన్న వార్త అందరికీ తెలిసిపోయింది. వైదిక ఆచారాన్ని బట్టి నందమహారాజు జ్యోతిష్కులను పిలిపించాడు. శిశు జన్మ తర్వాత జ్యోతిష్కులు జన్మ ఘడియను గణించి జాతక చక్రాన్ని తయారు చేస్తారు. అప్పుడు నందాదులు స్నానం చేసి శుచి అయి చక్కని వస్త్రధారణ చేసి సూతికా గృహం ముందు కూర్చున్నారు. బ్రాహ్మణులు వేద మంత్రోచ్చరణ చేశారు. గోకులమంతా వైభవోపేతంగా అలంకరించబడింది. అందరి ఇండ్లలో పండగ వాతావరణం నెలకొంది. అందరి హృదయాలు ఆనందంతో పరవశిస్తున్నాయి. అందరూ తమను తమ ఇండ్లలో కాకుండా గోగణాన్ని కూడా చక్కగా అలంకరించారు. ఆ సమయంలో నందుడు బ్రాహ్మణులకు చక్కగా అలంకృతమైన 2 లక్షల గోవులను దానమిచ్చాడు. నందగృహంలో బ్రాహ్మణులు వేదమంత్రోచ్చారణ చేయగా సూత వందిమాగధులు యశోగానం చేశారు. బేరీ దుందుబులు మేళతాళాలు మ్రోగించబడ్డాయి. ప్రతి ఇంటి ముందు ముగ్గులు తీర్చిదిద్దబడ్డాయి.
మామిడాకుల తోరణాలు, పూమాలలు గడప గడపను అలంకరించాయి. ఆవులకు దూడలకు పసుపు నూనె మిశ్రమణ చేశారు. సింధూరము గోపీచందనం అద్దారు. వాటికి నెమలిపించాలని పెట్టారు. నందమహారాజు పుత్ర జన్మోత్సవాన్ని చేస్తున్నారని వినగానే గోపులందరూ ఆనందపరవశులయ్యారు. వారంతా విలువైన వస్త్రాభరణాలను ధరించి పెద్ద పెద్ద తలపాగలను పెట్టుకుని నానా రకాలైన కానుకలతో నందగృహానికి వచ్చారు. యశోదకు పుత్రుడు జన్మించాడని వినిన గోపికలు కూడా ఆనందంతో వస్త్రాభరణ భూషితులై బయలుదేరారు. వారి చేతులలో నానా రకాలైన కానుకలున్నాయి. విశాలమైన పిరుదులతో పూర్ణ స్తనాలతో ఉన్నట్టి ఆ గోపభామలు వేగంగా ముందుకు సాగలేకపోయినా కృష్ణ ప్రేమతో సాధ్యమైనంత తొందరగా ముందుకు సాగారు. వారి కళ్లకు కాటుక, చేతులకు బంగారు గాజులు, తలలో పూలు ఉన్నాయి. వారు నడుస్తున్నప్పుడు తలలో నుండి పూలు రాలుతూ పుష్పవృష్టి కురుస్తున్న భావన కలిగించింది. అందరూ ప్రేమతో నందగృహానికి చేరి శిశువును దీవిస్తూ, చిట్టి తండ్రి, నీవు చిరకాలము మమ్మల్ని పాలించదుగాక అని అన్నారు. తమ దీవెనలను కురిపిస్తూ వారు పసుపు, తైలము, పెరుగు, పాలు, జలము కలిపిన మిశ్రణాన్ని బాలుని మీద, అక్కడున్న వారందరి మీద చల్లారు. గోపగోపికల వినోదాన్ని చూసిన గోపులు ఎంతో ఆనందించి వారిపై పెరుగు, పాలు, వెన్న, నీళ్లు చల్లసాగారు. దానితో గోపగోపికలు ఒకరిపై ఒకరు వెన్నను విసురుకున్నారు. వారి వినోదాన్ని చూసిన నందుడు మనసారా నవ్వుకున్నాడు. అతడు ఎంతో ఉదారంగా అక్కడున్న గాయకులకు కానుకలు ఇచ్చాడు. ఆ గాయకులలో కొందరు ఉపనిషత్తులు, పురాణాల నుండి మంత్రోచ్చారణ చేశారు. కొందరు వంశ చరిత్రను గానం చేశారు. మరికొందరు మధురమైన గీతాలాపన చేశారు. అక్కడ విద్వాంసులైన పండితులు కూడా ఉన్నారు. నందుడు వారికి నానా రకాలైన వస్త్రాభరణాలను, గోవులను దానమిచ్చాడు. ఆ విధంగా నందుడు తన పుత్రుని జన్మోత్సవానికి వచ్చిన వారందరి కోరికలు తీర్చాడు. వారందరినీ ఆదరించి వారడిగింది దానమిచ్చాడు. తన పుత్రుడు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలనే ఏకైక కోరికతో ఆ సందర్భంలో నందమహారాజు విష్ణువుని ఆరాధించాడు. బంధువులను, అతిథులను సంతోషపెట్టడానికి అతడు సర్వ విధాలా యత్నించాడు. తన బాలుడు విష్ణువుకే మూలమనడి సంగతి తెలియక నందుడు అతని రక్షణార్థమై విష్ణువును ఆ విధంగా ప్రార్థించాడు.
బలరాముని తల్లి అయిన రోహిణీదేవి మహాభాగ్యశాలి, వసుదేవుని పత్ని. ఆమె తన భర్తకు దూరంగా ఉంటున్నది. అయినా పుత్ర జన్మోత్సవ సందర్భంగా ఆమె నందుని అభినందించడానికే చక్కని వస్త్రధారణం చేసుకుంది. పూమాలలతోనూ కంఠాభరణాలతోనూ ఇతర అలంకరణలతోనూ చక్కగా సింగారించుకుని ఆమె అటు ఇటు హడావిడిగా తిరుగుతూ బంధుమిత్రులందరినీ పలకరించసాగింది. సాధారణంగా వనిత తన భర్త ఇంట్లో లేనప్పుడు చక్కగా అలంకరించుకోదు. కానీ రోహిణి తన భర్తకు దూరంగా ఉన్నప్పటికీ ఆ సందర్భంలో చక్కగా తయారైంది. కృష్ణ జన్మోత్సవ వైభవాన్ని బట్టి ఆ సమయంలో బృందావనం అన్ని విధాలా సంపన్నవంతమై ఉందని స్పష్టపడుతోంది. కృష్ణుడు నంద యశోదల ఇంటిలో ఆవిర్భించేవాడు కాడు కనుక లక్ష్మీదేవి బృందావనంలో తన వైభవాన్ని ప్రదర్శించడం మొదలుపెట్టింది. అంటే బృందావనం అప్పటికే లక్ష్మీదేవికి విహారస్థానమైనట్టు గోచరించింది. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో పలికాడు. సాధువులను రక్షించటం, దుష్టులను శిక్షించటం తన కార్యమని, ఆ కార్యార్థమే తాను యుగ యుగాలలో అవతరిస్తానని దేవదేవుడు పలికాడు. అందుకే భగవద్భక్తుడు భగవత్ ప్రదక్షిణం గురించి, భగవద్ ఆశ్రయాన్ని గురించి సర్వదా తలపోస్తూ ఉంటాడు. త్రివిధ తాపాలతో ఉండి భౌతిక జగత్తులో అడుగడుగునా ప్రమాదం పొంచి ఉంటుంది. కానీ హరినామస్మరణ ద్వారా భగవదాశ్రయంలో నిలిచేవారికి అడుగడుగునా భగవద్ రక్షణ కలిగిస్తుంది. సర్వత్రా వర్షం కురుస్తున్నప్పుడు అడుగడుగునా తడవకుండా కాపాడేది గొడుగే కదా. అదేవిధంగా సర్వత్రా త్రివిధ తాపాలు నిండి ఉండే జగత్తులో అడుగడుగునా ప్రమాదాలు నెత్తిన పడే ఈ లోకంలో భగవన్నామమే నిత్య రక్షణగా కూర్చే ఛత్రంలా పనిచేస్తుంది. అందుకే గీతాచార్యుడు భగవద్గీతలో అనిత్యమ సుఖం లోకమిమం పాప్య భజస్వమాం అని ఉపదేశించాడు. అనిత్యమై ఉండడం, సుఖరహితమై ఉండడం ఈ జగత్తు లక్షణాలు. ఇటువంటి జగత్తును పొందినట్టి నీవు నన్ను భజించు అని దేవదేవుడు ఆదేశించాడు. తెలియక గుంటలో పడినవాడు ఎవరు ఈ గుంటను తవ్వారు, ఎందుకు దీనిని పూడ్చలేదు, ఎందుకు హెచ్చరికగా గుర్తు ఏర్పాటు చేయలేదని గుంటలో కూర్చొని ఆలోచించే బదులు ఆ గుంటలో నుండి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తాడు, చెయ్యాలి కూడా. అదేవిధంగా ఈ జగత్తు ఎందుకు దుఃఖాలయంగా ఏర్పాటు చేయబడింది అని భగవంతుని ప్రశ్నించేందుకు బదులు ఈ జగత్తు నుండి బయటపడేందుకు భగవంతుని ఆశ్రయించి భజించాలి. ఇదే శాస్త్రం మనకు ఉపదేశిస్తున్న ముఖ్య విషయం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోవింద గోవింద.